జయ రాజు యేసు జెండ క్రింద సేవకు వచ్చాం. ఏమాత్రము కూడా భయము లేక పరము యొక్క బలమును పొంది ముందుకు కొనసాగుదామనేటి పాట మీ అందరికి తెలిసిన పాట. రెండవసారి పాడే ప్రయత్నం చేయండి. జయ గీతము పాడి యుద్ధము చేసి జయము నొందుదాం. ఇది మనం మనుషులతో కాదు చేసేది యుద్ధం, దురాత్మ శక్తులతో యుద్ధం ఆడి ప్రజలను ప్రభు కొరకు విడిపించే పనిలో మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, ఆమేన్. జయ రాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి. జయ రాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి. భయము లేక
పరబలముంది పనిని చేయుదము. భయము లేక పరబలముంది పనిని చేయుదము.
ఆమేన్.
జయ గీతం పాడి యుద్ధము జయమునొందెదము.
గట్టిగా గట్టి కొట్టాలి చప్పట్లు. గట్టి కొట్టాలి.
జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
సేననాయకుడు
నడిపించెను మమ్మును దివ్య జ్ఞానముతో. సేననాయకుడు నడిపించెను మమ్మును దివ్య జ్ఞానముతో. దిన సేవకులమై దినములు వెంబడించి పనిని చేయుదము. దిన సేవకులమై దినములు వెంబడించి పనిని చేయుదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
దేశవాసులెల్లరూ
దేవునితో సహవాసముందుటకై.
అది మన గురి.
దేశవాసులెల్లరూ దేవునితో సహవాసముందుటకై.
వంచించు సైతాను
వల నుండి వారిని విడిపించుట మా పని. వంచించు సైతాను వల నుండి వారిని విడిపించుట మా పని. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
పాడాలందరూ గట్టిగా చప్పట్లు.
జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
నాదు దేశమంతయునెప్పుడు యేసుకు మగుచున్నదో,
యేసుకు సొంతమగుచున్నదో, నాదు దేశమంతయునెప్పుడు యేసుకు సొంతమగుచున్నదో. అంధకారం తొలగి వెలుగొందు కాలము తొందరలో రావలెను. అంధకారం తొలగి వెలుగొందు కాలము తొందరలో రావలెను. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
జననాయకుడు
నాయకుడు నడిపించెను మమ్మును దివ్య జ్ఞానముతో. జననాయకుడు నడిపించెను మమ్మును దివ్య జ్ఞానముతో. దిన సేవకులమై దినములు వెంబడించి పనిని చేయుదము.
ఆమేన్, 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 ఆమేన్.
దిన సేవకులమై దినములు వెంబడించి పనిని చేయుదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. దేశవాసులెల్లరూ దేవునితో సహవాసముందుటకై, దేశవాసులెల్లరూ దేవునితో సహవాసముందుటకై, వంచించు సైతాను వల నుండి వారిని విడిపించుట మా పని.
దేశవాసులెల్లరూ ప్రభువా పాటల ద్వారా, వర్తమానముల ద్వారా విడుదల కలుగునట్లుగా.
వంచించు సైతాను వల నుండి వారిని విడిపించుట మా పని. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
ఆమేన్, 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 ఆమేన్.
జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. దేశమంతయు ఎప్పుడు యేసుకు సొంతమవుతున్నదో, నాదు దేశమంతయు ఎప్పుడు యేసుకు సొంతమవుతున్నదో. అంధకారం తొలగి వెలుగొందు కాలము తొందరలో రావలెను. అంధకారం తొలగి వెలుగొందు కాలము తొందరలో రావలెను. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము.
ఆమేన్, ఆమేన్,
జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము.
యుద్ధము చేసి జయమునందెదము,
జయమునందెదము.
మనం జయమునందెదము. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.